C.P.R. నేర్చుకుందాం, నిండు ప్రాణాన్ని కాపాడుదాం. డాక్టర్ సునీత గారి ఆధ్వర్యంలో బాలా అకాడమీలో విద్యార్థులకు సిపిఆర్పై అవగాహన సదస్సుని. నేటి ఆధునిక జీవన విధానంలో జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. గుండెపోటుతో మరణించే వారి సంఖ్య పెరిగిపోతుంది. ఒక వ్యక్తి యొక్క గుండె ఆగినప్పుడు లేదా శ్వాస తీసుకోవడం ఆగిపోయినప్పుడు వారి ప్రాణాలను కాపాడడానికి చేసే ఒక అత్యవసర చికిత్స సిపిఆర్.
మార్నింగ్ ఎవ్రీవన్. ఈరోజు మేము బాలా అకాడమీ సిల్వర్ ఓక్ స్కూల్లో సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి క్యాంపెయిన్ చేద్దామని వచ్చాము. Here is Manideep Muvvala and Dhruvan Reddy. They came here 15 days back. India వచ్చి ఆల్ స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి అని వాళ్ళు వాలంటరీగా డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చారు. మీకు సిపిఆర్ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, దానివల్ల ఏం యూజెస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అనేది వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తాము. తర్వాత ఈ సిపిఆర్ ఎందుకు చేస్తారు అంటే, సడన్గా మనము రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, ఒక యాక్సిడెంట్ అవుతుంది, లేకపోతే మన ఇంట్లో వాళ్ళే సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చి పడిపోతారు. మనం ఏం చేయాలి అనేది తెలియదు. ఇప్పుడు ఒక అంబులెన్స్కి ఫోన్ చేయడము అవి కూడా మనం ఇప్పుడిప్పుడు తెలుసుకొని ఆ అవేర్నెస్ అంతా వచ్చింది. అండ్ ఇమీడియట్గా పేషెంట్కి ఒక పర్సన్ ఏమన్నా కొలాప్స్ అయితే ఏం చేయాలి అనేది మీరు ఈ లెవెల్ నుంచి నేర్చుకుంటే పెద్ద అయ్యేసరికి you will be more strong. I think వీళ్ళని చూసి మన స్కూల్స్లో కూడా ఈ ప్రోగ్రామ్స్ అవి పెట్టి పిల్లలందరికీ అవేర్నెస్ ఇవ్వడము అండ్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేది పిల్లలకి ఈ ఏజ్ నుంచే రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రోగ్రామ్ చేయడానికి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. ఈ
సిపిఆర్ పైన అవగాహన కల్పించేందుకు యుఎస్ నుంచి 10th student Mandeep గారు మా స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. ఈ రోజుల్లో మనకు అందరికీ తెలుసు, కోవిడ్ తర్వాత గుండెపోటు అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంది. మనం హీరో పునీత్ గారిని చూసినట్లయితే ఆయన 35 ఇయర్స్ దాటిన తర్వాత జిమ్లో, అలాగే చాలామందిని మనము ఇక్కడ సెలబ్రిటీస్ని, ఆర్డినరీ పీపుల్ని కూడా గుండె జబ్బుతో చనిపోవడం చూస్తూ ఉన్నాము. ఒక స్మాల్ ఫస్ట్ ఎయిడ్ ద్వారా మన ఇంట్లో వాళ్ళను సురక్షితం చేసుకోవచ్చు అనే విధానాన్ని ఈ అబ్బాయి మా స్కూల్లో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా చిన్నారులకు కూడా దీనిపైన అవగాహన కలిగి వారు కూడా వారి ప్రియమైన వారిని రక్షించుకుంటారని మేము ఆశిస్తూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని వారి ఆధ్వర్యంలో మా స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. Thank you.
My name is Rajni. Today we are here at Bala Academy, Silver Oaks, to do the CPR educational awareness campaign. And we are here with Manideep Muvala and Dhruvan, and they are going to provide more insights about what is CPR, what are the steps involved in the CPR process, and the risk associated with the CPR process. So I also have Dr. Sunita ma'am with us, who can provide more insights about the CPR process and guide the students. And I would like to thank Principal ma'am, Madhavi Madam Garu, for giving us this opportunity and help us promoting the CPR educational awareness campaign at their institution. And I thank everybody. Thank you.
My name is Manideep Muvvala. I'm a 10th grade student who is currently studying in Freedom High School in Bethlehem, Pennsylvania, in the United States. I'm very deeply passionate in medicine in promoting the CPR awareness campaign so that we can equip students with the life-saving skills that they need to save someone when they've gone through cardiac arrest. I'm also the co-founder of a medically oriented nonprofit known as MedImpact Global, and it is our goal to spread medical awareness globally, and I'm so thankful to have this opportunity.
Hi, my name is Dhruvan Reddy. I'm a 10th grader who goes to West Windsor Plainsboro High School South in New Jersey, USA. I'm really excited to be doing this initiative as it's all about spreading CPR awareness and providing these medical resources all around the world as an initiative from our nonprofit called MedImpact Global.